For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఇప్పుడు మనం ఒక ఇన్ఫోడెమిక్ సొసైటీలో ఉన్నాం. లాట్ ఆఫ్ కంటెంట్ ఉంది, లాట్ ఆఫ్ మెటీరియల్ ఉంది. అన్నిటినీ చదువుతూ కూర్చుంటే ఎగ్జామ్ క్లియర్ చేయకపోవచ్చు. ఏది ఎలా చదవాలి, ఏది ఎక్కడి వరకు చదవాలి, ఏది ఎలా రాయాలి. సో మెంటర్షిప్ అనేది ఈ బ్రిడ్జ్ లాగా యాక్ట్ చేస్తుంది అనమాట ఇవన్నీ చెప్తూ. మెంటర్షిప్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, కోచింగ్ అయిన తర్వాత మనం అంతా రెడీ ఉన్నాం అనుకుంటాం, కానీ ఎగ్జామ్కి రెడీగా లేము అని కూడా ఫీల్ అవుతాం. సో అలా ఎగ్జామ్ రెడీ చేయడానికి మెంటర్షిప్ బాగా కస్టమైజ్డ్గా హెల్ప్ అవుతుంది. మీ ఇష్యూస్ ఏంటి, నాకున్న ఇష్యూస్ ఎగ్జామ్లో నా ఫ్రెండ్కి ఉండకపోవచ్చు. సో నా ఇష్యూస్ ఏంటి, నాకు ఫియర్ ఉండొచ్చు, లేకపోతే నేను కొన్ని టాపిక్స్లో బాగా రాయకపోవచ్చు, కొన్ని టాపిక్స్లో క్లారిటీ లేకపోవచ్చు. ఇలా పిన్ పాయింట్గా ఐడెంటిఫై చేసి నాకు నాకే టార్గెటెడ్గా ఏదైతే గైడెన్స్ దొరుకుతుందో దాన్ని మెంటర్షిప్ అంటారు. అంటే జిఎస్ టూ, జిఎస్ త్రీ ఇంకా ఆప్షనల్లో ఫస్టే లాస్ట్ ఇయర్ స్కోర్సే చాలా టాప్లో వచ్చాయి కాబట్టి దీనికంటే ఎక్కువ ప్రిపేర్ అవ్వకూడదు అని అనుకున్నాను. ఎందుకంటే ఓవర్ ప్రిపరేషన్ వల్ల ఎక్కువ కోల్పోతాం గెయిన్ చేయడం కంటే. సో ఒక రెడ్ లైన్ అనేది అయితే డెఫినెట్గా గీసుకోవాలి. ఈ టాపిక్కి ఇన్ని ఫ్యాక్ట్స్ చాలు, ఓవర్ జెలస్ అయిపోయి ఇంకో పది ఫ్యాక్ట్స్ కూడా కలెక్ట్ చేసి, ఎందుకంటే అది ఎందుకు హెల్ప్ అవ్వదంటే ఎగ్జామ్లో టూ ఫిఫ్టీ వర్డ్ లిమిట్ ఉంది, వన్ ఫిఫ్టీ వర్డ్ లిమిట్ ఉంది, దానికంటే మీరు రాయలేరు. సో అంత రిలవెంట్ కంటెంట్ ఉంటే చాలు. సో ఏ పేపర్స్లో బాగా చేశానో దాంట్లో దీనికంటే ఎక్కువ చేయక్కర్లేదు, వచ్చిన మార్క్స్ని మళ్ళీ తెచ్చుకోవడమే చాలా ఇంపార్టెంట్ అని ప్రిపేర్ అయ్యాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫెయిల్యూర్ ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే I think they are not involved in the process అండి. సో ఇన్వాల్వ్మెంట్ అంటే మీకు మీరే అసలు ఫస్ట్ ఒక perspective of on the exam develop చేసుకోవాలి. సో ఈ ఎగ్జామ్ ఇప్పుడు civils is different from other exams. So ఈ డిఫరెన్స్లో అంటే సిలబస్ వైజ్, లేకపోతే అడిగే క్వశ్చన్స్ వైజ్, లేకపోతే ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి. So one should develop one's own strategy and then look for guidance. ఇలా కాకుండా డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్స్ మీదే ప్రిపేర్ అవ్వడం, వేరే మార్కెట్లో ఉన్న మెటీరియల్స్ మీదే ప్రిపేర్ అవ్వడం, డిపెండ్ అవ్వడం చేస్తే that is actually pulling candidates back. నా నా వ్యూలో అయితే ఇంకా not being involved in the process. మీరే సొంతంగా ఫస్ట్ ఒక బేసిక్ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ని డెవలప్ చేసుకుని అప్పుడు exam.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.